హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 440వ నామం, 6 అక్షరాల నామం కులకుండాలయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం కులకుండాలయాయ నమః అని చెప్పుకోవాలి. కులకుండమును ఆలయముగా కలిగినది అంటే నిలయంగా కలిగినది అని దీనికి స్థూలార్థం. మూలాధారం నుంచి సహస్రారం దాకా ఉండే సుషుమ్న మార్గాన్ని కులమార్గమని, కులకుండలమని అంటారు. ఈ మార్గం గుండానే ammavaaru పైకి కిందకి నిరంతరం చరిస్తూ, నిలుస్తూ, ఆరోపిస్తూ, అవరోహిస్తూ ammavaaru మనలో ఎక్కువగా నివసించే స్థానం ఈ కులకుండం. అందుకనే ఈ స్థానాన్ని అమ్మవారికి ఆలయం అన్నారు. మూలాధార, స్వాధిష్ఠాన, మణిపూర చక్రాలకు సంబంధించినటువంటి ఒక కుండాన్ని ఊహిస్తే దాన్ని కులకుండలం అని చెప్పే పద్ధతి కూడా ఉంది. అయితే ప్రధానమైన తీగకి ఆధారం పాదులాగా ఈ మొత్తం కులానికి ఆధారం మూలాధారం. ఈ మూలాధారం దగ్గర కుండలిని సార్ధ త్రివలయాకారై అన్నట్లుగా 3.5 చుట్లతో తల కిందకి దించినటువంటి పాములాగా ఉంటుంది. ఈ కుండలిని సర్పం పైకి లేచినప్పుడు సుషుమ్నా మార్గం ద్వారా సంచరిస్తూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళినప్పుడు ఈ సుషుమ్నారసం అనుభవానికి వస్తూ ఉంటుంది. కులకుండలం అంటే మూలాధారం, కులకుండ ఆలయ, మూలాధారమే ఆలయంగా చేసుకున్నది అని చెప్పి చెప్తారు. అమ్మవారి గురించి శంకరులు అవాశ్యాం స్వామి భూమిం భుజంగా నిభమద్యుష్టావలయం స్వమాత్మానాం కృత్వా స్వపిషి కులకుండే కుహారిణి అన్నారు శంకరులు. మొట్టమొదటిసారిగా 72,000 నాడులను తడిచిన స్థితికి వెళ్ళాక మళ్ళీ కిందకి వచ్చి మూలాధారంలో తిరుగుతూ అక్కడి నుంచి కిందకి మీదకి స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతున్న దాన్ని ఎవరైతే గమనించి ఆరాధన చేస్తారో వారు ఈ కులాన్నే సాధనగా తీసుకొని యోగ మార్గంలో వెళ్తున్నారు. అమ్మవారిని కుండలిని కుల రూపంలో ఉపాసించే వాళ్ళు కౌళమార్గులు. వారి ప్రయాణం మూలాధారం, అక్కడి నుంచి సహస్రారం. కుల ఆకులయోహ సంబంధ కౌలం అంటే వెనకటి నామాలైనటువంటి కౌళిని దగ్గర మనం దీని గురించి చెప్పుకున్నాం. షట్చక్రాలను సహస్రారానికి ఉన్నటువంటి సంబంధమే కౌళం. ఈ సంబంధాన్ని తెలుసుకుంటూ మూలాధారం నుంచి జాగృతి చెంది ఆ యోగ మార్గంలో ఎవరైతే అమ్మవారిని సాధన చేస్తూ ఉంటారో వాళ్ళని కౌల మార్గులు అంటారు. దాన్ని తర్వాత నామంలో చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం కులకుండాలయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.